ఒక రకంగా ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అరాచక పాలన ఏదైతుందో రాష్ట్రాన్ని లూటీ చేసే పద్ధతుల్లో ఏదైతే చేస్తున్నాడో ప్రభుత్వ భూముల్ని అడ్డగోలుగా అపనంగా తనకిష్టమైన వాళ్ళకు కట్టుబెడుతూ అన్ని నిబంధనలు అధిగమించి ఒక పెద్ద భూ కుంభకోణానికి పాల్పడుతున్నాడు ఇది తప్పకుండా రేపు వచ్చే ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది విచారించదగ్గ కేసు అవుతుంది ఇది క్రిమినల్ కేసు అవుతుంది ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇద్దరు కూడా బాధ్యులు అవుతారు అందులో సందేహం లేదు ఇద్దరు కూడా జైల్లో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది అంత బహిరంగంగానే చేస్తున్నారు ఏ జంకు గొంకు లేకుండా ముందు డబ్బులు సంపాదించే సార్లు తర్వాత ఏమన్నా కానీ అన్న పద్ధతుల్లో అన్ని నిబంధనలు కూడా దొంగలు తొక్కి చేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా జరగలే అటువంటి చరిత్రలో వాస్తవానికి తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైనా చేయదలుచుకుంటే వాళ్ళు భూములు ప్రభుత్వ భూముల్ని తీసుకున్నా లేదా ప్రైవేట్ భూములను అక్వైర్ చేసినా వాళ్ళు డెవలప్ చేస్తారు వాళ్ళే ధర నిర్ణయించాలి అమ్ముతారు తప్ప సబ్ రిజిస్టార్ వ్యాలీకి ఎప్పుడు కూడా సంబంధం లేదు ఇవాళ లేని నిబంధనలు తీసుకొచ్చి కొత్తగా సబ్జీస్టర్ వ్యాల్యూలో ఇంతే ఉంది అని చెప్పి మాట్లాడుతున్నారు మరి అదే ఒకవైపు సేమ్ ప్రభుత్వ భూమి ఒకవైపు కోకాపేటలో ఇక్కడక్కడ వేలం పాటేసి వంద కోట్లు వచ్చినాయి ఎకరానికి డెబ్బై తొమ్మిది కోట్లు వచ్చినాయని మాట్లాడుతున్నారు మరి ఇక్కడ కోటి రూపాయలకే ఎట్లా ఇస్తారు చాలా స్పష్టంగా కనబడుతుంది చాలా నీకడిగా బహిరంగంగా నగ్నంగా కనబడుతుంది ఈ ఈ ద్రోహం అనేది ప్రజల ఆస్తిని దూసుకోవడం అనేది ఇది తప్పకుండా శిక్షార్హమే అందులో సందేహం లేదు ఇంకొక వైపు జిల్లాలలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు ఒకవైపు పత్తి కొనుగోళ్లలో రైతాంగం మోసానికి గురవుతున్నారు వీళ్ళు కొనక రకరకాల ఇబ్బందులు పెట్టి గ్రేడ్ల సాకుతో ఇబ్బందులు పెడితే తప్పని పరిస్థితులలో బయట దళారులకు అమ్ముకోవాల్సిన బాధ తప్పడం లేదు రైతాంగానికి ఐదు వేలకి అమ్ముకునే దుస్థితికి వచ్చింది ఒకవైపు వరి ధాన్యం కూడా పదిహేను వందలు పదహారు వందలు పద్దెనిమిది వందలకి ఎక్కువ మంది రైతులు అమ్ముకుంటున్నారు కావాలని చెప్పే ప్రభుత్వం ఐకేపీ సెంటర్లలో కొనుగోలు కేంద్రాలలో సరిగా కొనకపోవడము ఇక్కడ మాహేశ్వర్ పేరు మీద రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడము వచ్చి నెలల తరబడి కూర్చోలేమని ఈడ కూర్చున్నా తీసుకుంటే ప్రభుత్వం నుంచి పైసలు వస్తాయి నమ్మకం లేదని చెప్పి రైతాంగం తప్పని పరిస్థితులలో దళారులను ఆశ్రయిస్తున్నారు మళ్ళీ రెండు వేల పద్నాలుగు పరిస్థితులే పునరావృతం అవుతున్నాయి వ్యవసాయం విషయంలో రైతాంగంకి ప్ర ప్రజల్లో రైతుల్లో కూడా వ్యతిరేకత తీవ్రంగా వస్తూ ఉంది అయినా ఈ ప్రభుత్వానికి లేదు దున్నపోతు మీద వానబడ్డ పద్ధతుల్లో ఉంది నేను చేసేయే చేసుకుంటూ పోతా అని ఒక మూర్ఖ పద్ధతుల్లో ఒక రాచక పరిపాలన తెరదీస్తుంది రేవంత్ రెడ్డి తప్పకుండా మేము ప్రజల తరఫున కొట్లాడతాం రైతాంగం తరఫున కొట్లాడతాం రైతులకు అండగా నిలబడతాం ఎక్కడ రైతుకి ఇబ్బంది వచ్చినా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కూడా వెళ్తున్నారు కేసీఆర్ పాలనలో రైతులు ఎంత సుఖంగా ఉండేనో ఇవాళ పోయి మళ్ళీ ఎండలో పడ్డటైంది మా పరిస్థితి ఒడ్డున పడ్డ చేపలాగైంది మా పరిస్థితి అని చెప్పి ఇవాళ రైతాంగం అందరూ కూడా భావిస్తున్నారు ఇప్పటికైనా ప్రభుత్వం సోయి తెచ్చుకొని వ్యవసాయ శాఖ మంత్రి సోయ తెచ్చుకొని సివిల్ సప్లై శాఖ మంత్రి కనీసం జ్ఞానం తెచ్చుకొని ఆ రైతాంగం తరఫున పనిచేయండి కనీసం కొనని కొనండి మీరు పంట నాడు విత్తనాలు కూడా సరఫరా చేయలేకపోయినారు అయినా రైతులే నాన్న యూరియా ఇవ్వలేకపోయినారు రైతులు నాన్న కష్టపడి పండిస్తే కూడా దాన్ని కొనకుండా మోసం చేసి దళార్ల పాలు చేసి రైతాంగాన్ని నాశనం చేస్తున్నారు మేము ఈ విషయంలో ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి పత్తి వరి ధాన్యం రెండు కూడా ప్రభుత్వం ప్రకటించిన ధరకు కొనేటట్టుగా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం